పద్దెనిమిదవ వార్డు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఇట్లా గత గత పద్నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతి పండుగ రోజున, కనుమ రోజున వార్డులోని ముస్లిం మైనారిటీ మహిళలకు, క్రిస్టియన్ మహిళలకు, అట్లాగే జంగాల కాలనీలో ఉన్న మా మహిళా సోదరీమణులందరికీ చీరలు ఇవ్వటము ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు గత ఇరవై ఏళ్ళుగా చేస్తూ వస్తూనే ఉన్నాము. ఈ సేవా కార్యక్రమాలు కంటిన్యూగా మేము జీవితాంతం కొనసాగిస్తాము. ఈ సందర్భంగా ఈరోజు వార్డులోని దాదాపుగా ఆరు వందల యాభై మంది మహిళలకు చీరలు పంపిణీ చేయటానికి ఏర్పాట్లు చేశాము. మమ్మల్ని గత పదిహేను సంవత్సరాలుగా మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్న మహిళలందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. Thank you.
రే వలి.